ఆ ఏపీ మంత్రి పేరు చెప్పి అనుచరులు అడ్డగోలు దందాలు చేసేస్తున్నారా? చివరికి తిరుమల శ్రీవారి దర్శనానికిచ్చే సిఫార్సు లేఖల్ని కూడా అంగడి సరుకు చేసేశారా? మినిమం రేటు పెట్టి ఆ పైన ఎవరెక్కువిస్తే వాళ్ల చేతిలో లెటర్ పెడుతూ ఫక్తు వ్యాపారం చేస్తున్నారా? దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న ఆ మంత్రికి ఇప్పుడు మాత్రమే ఎందుకు మరకలంటున్నాయి? అసలు ఎవరైనా?
టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న అతి కొద్ది మంది సీనియర్ నేతల్లో ఒకరు ఉమ్మడి కర్నూలు జిల్లాకు చెందిన ఎన్ఎండి ఫరూక్. ఫ్యాక్షన్ జిల్లాలో రక్తం మరకలు అంటకుండా అధిష్టానానికి దగ్గరగా ఉంటూ పొలిటికల్ బండి లాగించేస్తున్నారాయన. పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వివాదాలకు దూరంగా ఉంటారన్న పేరుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంత చురుగ్గా కనిపించకపోయినా పార్టీ అధికారంలో ఉంటే మాత్రం ఆయనకు పదవి గ్యారంటీ అని అంటుంటారు. ఆ విషయంలో సామాజిక సమీకరణలు ఆయనకు బాగా కలిసొచ్చే అంశం. నంద్యాల నుంచి ప్రాతినిధ్యం వహించడం, అక్కడ ముస్లిం మైనారిటీలు అధికంగా ఉండడంతో ఫరూక్కి పార్టీలో ఏమాత్రం ప్రాధాన్యత తగ్గదని విశ్లేషిస్తుంటారు ఎక్కువ మంది. సరే, ఇవన్నీ మంచి సంగతులే. ఆయన ట్రాక్ బాగుందని అనుకుంటున్న టైంలో ఈసారి మాత్రం మరకలు గట్టిగానే అంటుకుంటున్నాయట. ఈ విడత అధికారంలోకొచ్చి ఆయనకు మంత్రి పదవి దక్కాక అనుచరులు ఓ రేంజ్లో చెలరేగిపోతున్నట్లు చెప్పుకుంటున్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, నాలుగు విడతలు మంత్రిగా, ఓసారి డిప్యూటీ స్పీకర్గా, మండలి చైర్మన్గా పనిచేసినప్పుడు ఎప్పుడూ రాని ఆరోపణలు ఈసారి మాత్రం తీవ్రస్థాయిలో వస్తున్నాయట. ఆ వ్యవహారాలతో నేరుగా మంత్రికి సంబంధం ఉందని ఎవరనుకున్నా ఆయన కుటుంబ సభ్యులు కొందరు అనుచరగణం కలిసి నంద్యాల నియోజకవర్గాన్ని దున్నేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. వయసు, ఆరోగ్య పరిస్థితుల కారణంగా ఫరూక్ ఒక్కరే అన్ని వ్యవహారాలు చూసుకోలేకపోతున్నారట. ఆ క్రమంలోనే ఆయన ఇద్దరు కొడుకులు యాక్టివ్ అయినట్లు చెప్పుకుంటున్నారు. బదిలీలు, పోస్టింగ్స్, పంచాయతీలు, పార్టీ వ్యవహారాలన్నిట్లో వాళ్లే తలదూరుస్తున్నారన్న ఆరోపణలున్నాయి. మంత్రి కొడుకులతో పాటు వాళ్ల అనుచరులు కూడా యాక్టివ్ అయ్యారట. ఈ క్రమంలో ఎక్కడా తేడా కొట్టిందో కానీ అడ్డగోలు వ్యవహారాలు జోరుగా జరుగుతున్నాయన్న ఆరోపణలు పెరుగుతున్నాయి. రేషన్ బియ్యం మొదలు బెల్ట్ షాపులు, మట్టి తవ్వకాలు, చివరికి తిరుమల వెంకన్న దర్శనానికి సిఫార్సు లేఖల వరకు అన్ని రకాల దందాలు జోరుగా నడుస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. తిరుమలేశుడి దర్శనానికి మంత్రి ఫరూక్ పేరుతో తీసుకుంటున్న సిఫారసు లేఖలను ముగ్గురు అనుచరులు అమ్ముకుంటున్నారన్నది లోకల్ టాక్. ఒక్కో లెటర్కు పదివేల రూపాయల దాకా వసూలు చేస్తున్నారట. దీని గురించి ఇప్పుడు నంద్యాల నియోజకవర్గంలో బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు. ఆఫీస్ ఖర్చులు భరిస్తున్నామనే నెపంతో మంత్రి సిఫారసు లేఖలు అనుచరులు అమ్ముకోవడం అన్యాయం కదా అని మాట్లాడుకుంటున్నారు స్థానికులు. కొన్ని సందర్భాల్లో డిమాండ్ ఎక్కువైనప్పుడు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్లకు లేఖ ఇచ్చేస్తూ ఫక్తు వ్యాపార ధోరణి అవలంబిస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. మద్యం డిపోలో హమాలీల నియామకానికి ఒక్కొక్కరి నుంచి లక్షన్నర వరకు ముక్కుపిండి వసూలు చేశారట. గోస్పాడు, నంద్యాల మండలాల్లో ఇరవై బెల్ట్ షాప్స్ ఉండగా ఒక్కో షాప్ నుంచి ఇరవై వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నట్లు ప్రచారం ఉంది. బాగా నడిచే కొన్ని మద్యం షాపుల దగ్గర బడ్డీ కొట్టు పెట్టుకున్న వారి దగ్గర నుంచి కూడా నెలకు ఇరవై వేలు వసూలు చేస్తున్నారట.
మట్టి అక్రమ తవ్వకాల్లోనూ మంత్రి అనుచరులు బాగానే పిండుకుంటున్నారన్నది లోకల్ టాక్. వైసీపీ హయాంలో మట్టి తవ్వకాలపై విమర్శలు చేసి అధికారంలోకి రాగానే అదే పని చేస్తున్నారన్నది నియోజకవర్గంలో వినిపిస్తున్న మాట. నంద్యాల మున్సిపాలిటీ వ్యవహారాలు ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి చూస్తుండగా ఓ మున్సిపల్ అధికారిని కొనసాగించడానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారన్న వార్తలు గుప్పుమంటున్నాయి. మంత్రి పేరు చెప్పుకుంటున్న ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారిపై ఎన్ని ఆరోపణలొచ్చినా ఎందుకు స్పందించడం లేదనేది లోకల్ డౌట్. మంత్రి స్నేహితుని కుమారుడు ఆయన పేరు చెప్పి రేషన్ బియ్యం వ్యాపారం చేస్తున్నారట. అయితే ఇన్ని వ్యవహారాలు జరుగుతున్నా, అంత పబ్లిక్గా మాట్లాడుకుంటున్నా ఇవన్నీ మంత్రి దృష్టికి రాలేదా అన్నది ఇంకో బిగ్ క్వశ్చన్. ఇప్పటికే ఫరూక్కి చెడ్డ పేరొచ్చిందని, ఈ వ్యవహారాలకు చెక్ పెట్టకపోతే ఇన్నేళ్ల నుంచి ఆయన కాపాడుకుంటూ వస్తున్న పర్సనల్ ఇమేజ్, టీడీపీ ప్రతిష్ట మంట కలిసిపోవడం ఖాయమని ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు తెలుగుదేశం కార్యకర్తలు.